ఆత్మకూరు పట్టణంలోని అన్నా క్యాంటీన్ ఆహార పదార్థాల నాణ్యతను, క్యాంటీన్ నిర్వహణ తీరును ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ క్యాంటీన్లోని అందిస్తున్న ఆహార పదార్థాలను, క్యాంటీన్ పరిసరాలను కమిషనర్ పరిశీలించారు. అనంతరం అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారిని భోజన పదార్థాల నాణ్యత ఎలా ఉన్నాయని అడిగారు. భోజనం చేస్తున్న వారు భోజనం బాగుందని, ప్రభుత్వం ఇంత తక్కువకు మంచి రుచికరమైన భోజనం అందించడం సంతోషకరమని కమిషనర్కు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ ఏఈ శ్రీనివాస్, మున్సిపల్ సిబ్బంది ఇమ్రాన్, క్యాంటీన్ సూపర్వైజర్ ప్రవీణ్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సాంబార్ కానీ.
ఏం చదువుతున్నావు? అక్కడ పెట్టట్లేదు, అక్కడ పెట్టట్లేదు గవర్నమెంట్. ప్రైవేట్ అనేది అక్కడ పెట్టట్లే. ఏం పెడుతున్నారు?
చేసి ఆమె 5 రూపాయలు కూలి పెట్టరు. అడిగినాక 250 అట్లా తీసుకుంటారు. కాబట్టి ఇది మేము పొద్దున సాయంత్రం బాగానే వస్తుంది కాబట్టి వీటికే వచ్చి అందరూ బాగా తింటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు బాగానే చేస్తుంది కాబట్టి ఏమి అభ్యంతరం లేదు, బాగానే ఫుడ్ బాగానే పెడుతుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు సెకండ్ విడత ప్రారంభోత్సవంలో భాగంగా ఆత్మకూరు నెల్లూరులో కూడా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఇక్కడ ప్రతిరోజు కూడా మనం morning tiffin, afternoon lunch, night dinner కూడా ప్రొవైడ్ చేస్తాం జరుగుతుంది. ఈరోజు జనరల్ చెకప్లో భాగంగా మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ స్టాఫ్ కొంతమంది, అలాగే మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి జనరల్ చెకప్కి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము రైస్ యొక్క నాణ్యత, కర్రీస్ యొక్క నాణ్యత అంతా కూడా పరిశీలించడం జరిగింది. వాళ్ళతో కలిసి కూడా ఈరోజు భోజనం చేయడం జరిగింది. అది తక్కువ 5 రూపీస్కే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహిస్తున్నది. సో పబ్లిక్ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేసింది, మంచి నాణ్యతతో కూడిన భోజనం 5 రూపాయలకి అందించడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ సేవను ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you. సాధారణంగా గత 15 రోజుల నుంచి ఒక 250 to 300 వరకు మాత్రమే డైలీ వెళ్ళేటి. లాస్ట్ 2 డేస్ నుంచి కూడా 450 to 500 tokens issue చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ప్రజల యొక్క డిమాండ్ మేరకు ఎంతవరకు అంటే 1000 అయినా 1500 అయినా కూడా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.